Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్ తో పొంగులేటి సమావేశం. అయితే ఈ సమావేశం కేసీఆర్ ముఖ్యమంత్రి కావడం పక్కానా అనే విధంగా ఒక వార్త సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కెర్లు కొడుతుంది. తెలంగాణ అనగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు చాలా రసవత్తంగా కొనసాగుతూ ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఏపీలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉండగా ఇటు తెలంగాణ రాష్ట్రంలో కూడా కేసీఆర్ గారు ప్రతిపక్షంలోనే ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ రెండు పార్టీలు ప్రతిపక్షంలో ఉండగా చంద్రబాబు నాయుడు అలాగే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఇద్దరు ముఖ్యమంత్రులు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణలో రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ముఖ్యమంత్రులుగా కొనసాగుతున్నారు. ఇలాంటి నేపథ్యంలో వారిద్దరిని దించి వేసేందుకు గులాబీ అలాగే వైసీపీ పార్టీలు చాలా కష్టపడుతున్నాయి. అటు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారిని, ఇటు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారిని దించేయడానికి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు, తెలంగాణలో కేసీఆర్ గారు కష్టపడుతున్నారు. అయితే కేసీఆర్ వచ్చే ఎన్నికల్లో ఈ రెండు పార్టీలను ఓడించి అధికారంలోకి రావాలన్న లక్ష్యంతోనే గులాబీ అలాగే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీలు ముందుకైతే వెళ్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో పెను సంచలనం చోటు చేసుకోబోతుంది. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలుస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ సందర్భంగానే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలపైన కూడా ఒక చర్చ జరుగుతున్నట్టు సమాచారం అందులో అంటే అందుతుంది. ఇది సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్న వార్త. అయితే వీరిద్దరికి సమావేశం నేపథ్యంలో కొత్త అంశం తెరపైకి వచ్చిందని తెలుస్తుంది. కేసీఆర్ కొంతమంది అలాగే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను గులాబీ పార్టీలోకి తీసుకెళ్ళి అలాగే కేసీఆర్ని మళ్ళీ ముఖ్యమంత్రి చేసే దిశగా కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అడుగులు వేస్తున్నారు అన్నట్టుగా కూడా చెబుతున్నారు సామాజిక మాధ్యమాల్లో. అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసి ఈ తంతంతా నడిపిస్తున్నట్టు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక చర్చ అయితే మొదలైందని కూడా తెలుస్తుంది. ఒకవేళ ఇదే కనుక జరిగితే మరో రెండు మూడు నెలల్లో కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారనేసి కూడా చాలా జోరుగా ప్రచారం అయితే సాగుతుంది. గులాబీ పార్టీ సోషల్ మీడియాలో వార్తలు కూడా వైరల్ అవుతున్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరూ సమావేశమైంది తమ వ్యాపారాల గురించి అని కొంతమంది అయితే చెబుతున్నారు. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కూల్చే ఆలోచన పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చేయబోతున్నారే అంటున్నారు. మరి నిజంగా ఆ పార్టీలో ఆయనకి ఒక మంచి స్థానాన్ని కల్పించినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇటువంటి పనులు చేస్తారా? కాబట్టి ఈ వార్త సామాజిక మాధ్యమాలు చక్కెర్లు కొడుతున్నప్పుడు కూడా ఇందులో ఊహాగానాలకు ఏముంది, ఎవరు ఎలా కావాలనో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకోవచ్చు. కానీ అధికారికంగాను లేదా ఇక దీనికి సంబంధించి పూర్తి ఆధారాలు లేకపోయినా సామాజిక మాధ్యమాల్లో ఇలాంటి తప్పుడు వార్తలు చాలానే వస్తూ ఉంటాయి. మరి ఈ వార్త నిజమా కాదా తెలియాలంటే దీనికి కాలమే సమాధానం చెప్పాలి. ఎందుకంటే అక్కడ కలిసింది వ్యాపార పరంగానా లేదా తెలంగాణలో నిజంగా కేటీఆర్ అంటే రేవంత్ రెడ్డిని దించేసి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవ్వడం వెనక ఏమైనా కలిశారా తెలియాలంటే దానికి కాలం సమాధానం చెప్పాలి. వ్యాపార పరంగా అయితే దాని కూడా కాలమే సమాధానం చెప్పాలి. ఎందుకంటే వ్యాపారాలకు సంబంధించి మాట్లాడుకునే ఇది ఉంటుంది కాబట్టి. ఒకవేళ కేసీఆర్ గారు నిజంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూల్చివేసి కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే ఈ సమావేశం వెనక హండ్రెడ్ పర్సెంట్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి హస్తం ఉందనేది కూడా అప్పుడు తెలుస్తుంది. అప్పటి వరకు ఇది గాలి వార్తగానే మనం కొట్టిపడేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. తప్పనిసరిగా మీరేమనుకుంటున్నారు ఈ భేటీ వెనక ఆంతర్యం అనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి.